ప్రముఖ గాంధేయవాది శ్రీ తల్లా ప్రగడ ప్రకాశ రాయుడు గారి ఆత్మకథ నా రాట్న చక్రం 14వ భాగం 14వ భాగం 20/4/20. ఆశ్రమంలో కంపోస్టు తయారు చేసే పరిసర పుంతలలో దొరికే పశువుల పేడ పోగు చేసుకుని వచ్చి నిల్వ చేయటం రెండవ పని. నా కోరికను అనుసరించి రెండు పనులు పూర్తిగా నెరవేర్చాడు మా పొట్టి శేషయ్య. పొట్టివాడే కానీ చురుకైనవాడు. శేషయ్య గురించి మరొక విషయం. గాంధీ పెట్టిన పాఠశాలల బహిష్కరణలు 10-14 ఏళ్లప్పుడే శేషయ్య బడి చదువు మానేది. ఎందుకు? గాంధీ ఉద్యమంలో చేరడు. అతనికి మాధవరం అనే మిలిటరీ గ్రామం. బడికి పంపడానికి తండ్రి సోదరులు కఠిన ప్రయత్నాలు చేసి తిట్టారు, గ్రామస్తుల చేత తిట్టించారు, దెబ్బల శిక్ష వేశారు, తల గొరిగించి శుద్ధబుట్లు పెట్టి గాడిదపై ఎక్కించి వీధుల్లో తిప్పి అవమానించారు. దేనికి అతడు లొంగల. ప్రహ్లాదుడని అతడికి నేను పేరు పెట్టి, ఆ ప్రహ్లాదుడు వయసు వచ్చిన తర్వాత నిధి గ్రామ సేవా కేంద్ర కార్యకర్త, ఆదర్శ పురుషుడని చెప్పి అతన్ని నేను ఆహ్వానించి గ్రామ సేవకుడిగా తీసుకొని వచ్చా. శేషయ్య ఎంత వినయశీలుడు అంత సత్యాగ్రహ వీరుడు. పూర్వపు ఆనంద నికేతన హరిజనాశ్రమ స్థలంలో స్మారక నిధి గ్రామ సేవా కేంద్రం పనిచేస్తున్న కాలంలో గాంధీ గురుకుల విద్యాశ్రమం అనే పేరుతో ఒక గురుకుల పాఠశాల తెరవబడి కొన్నేళ్ళు పరిపాటు నడిచి శ్రీ గద్దే రామ్మూర్తి గారు మొబియే దాన్ని స్థాపించి నిర్వహించారు. నేనప్పుడు రాజమహేంద్రంలో ఉంటూ వారానికి ఒకసారి వచ్చి నిధి గ్రామ సేవా కేంద్రంతో పాటు రామ్మూర్తి గారి విద్యాశ్రమ ప్రిన్సిపాల్ కోరిక చొప్పున వారి పాఠశాల కూడా యోగక్షేమాలని కనిపెట్టేవారు. అది సర్కారు విద్యాశాఖతో ఏమాత్రం సంబంధం లేని స్వచ్ఛంద సంస్థ అని వేరే చెప్పక్కల. ఆడ మగ విద్యార్థులు భోజనానికి ఇళ్లకు వెళ్ళి రావటం తప్ప రోజంతా విద్యాలయంలోనే ఉండేవారు. మగపిల్లలు రాత్రికి అన్నం తెచ్చుకొని అక్కడే నిద్రపోయారు. రామ్మూర్తి గారు చాలా ఏళ్ళు ఏలూరులో VLW పనిచేసి అది తనకు భర్జించక ఈ విద్యాలయాన్ని ఇక్కడ నెలకొని గాంధీ సిద్ధాంతాలకు అనుగుణంగా శ్రద్ధతో నడపబడే సంస్థ.
ఇంటి స్థలం పోగా మిగతా భూమిలో అరటి తోట, భూమి చుట్టూ కొబ్బరి మొక్కలు పెంచి తోట ఆదాయం, భూగర్భ జల సమృద్ధి, బోరింగు కల్పించి పాతదై ఉన్న ఇంటి కప్పును రీకాస్ట్ చేయి సర్వ విధాలా పాటుపడి ఆది కాలపు ఆనంద నికేతనం పేరు ప్రతిష్టలను నిలిపారు. గద్దె రామ్మూర్తి గారు స్మారక నిధి గ్రామ సేవా కేంద్రం తాను నడిపిన గురుకుల విద్యాశ్రమం రెండు ఇప్పుడు రూపు మాసిన ఆ స్థలం, తోట, ఇల్లు అన్యాక్రాంతాలు కాకుండా అక్కడ ఒక పని మనిషిని పెట్టి వాటి మర్యాదను కాపాడు. ఖాళీగా ఉన్న ఈ స్థలంలో జిల్లా పరిషత్ హై స్కూల్ స్థాపించడానికి గ్రామస్తులు కృషి చేస్తున్నారు. 1965-66 గాంధీ స్మారక నిధి సంస్థ సూపర్విజన్లో గాంధీ స్మారక నిధి తాలూకు గ్రామ సేవా కేంద్రంలో 45 రోజులు లేక 2 నెలలు సఫాయి పారిశుద్ధ్య ట్రైనింగ్ పాఠశాల కూడా నడిచింది. దానికి వేరే ఒక ప్రిన్సిపాల్ రాష్ట్రేతరుడు ఏర్పాటయ్యారు. స్మారక నిధి పక్షాన ఆ కార్యక్రమ పర్యవేక్షకుడుగా నా మనసుకు తట్టినంతవరకు సఫాయి విధానాలు ట్రైనింగ్ విద్యార్థులకు అలపరచేందుకు విద్యార్థుల పరిసర గ్రామాలకు తీసుకెళ్ళి ఒక్కొక్క చోట కొద్ది రోజులు 2-3 రోజులు మకాం చేసి గ్రామ సఫాయి ప్రదర్శనలు చూపించి తిరిగి పొన్నాలకు చేరేవాడు. కొన్ని రోజులకు ఒకసారి తగిన పెద్దలను హైదరాబాదు నుంచి పొన్నాలకు రప్పించి వారి చేత విద్యార్థులకు ఉపన్యాసాలు ఇప్పించటం కూడా జరిగింది. దరఖాస్తులు పెట్టి అలా సఫాయి ట్రైనింగ్లో చేరిన వాడు 20-30 మంది ఉన్నారు. సాంస్కృతిక ప్రదర్శనలు, నాటికలు మొదలైనవి కూడా జరిగాయి. ఇలా గాంధీ స్మారక నిధి పని ప్రచార కార్యక్రమం ముగిసిన 2 ఏళ్ల పాటు మా అమ్మాయి కుమార్తె యూనివర్సిటీ చదువు కోసం విశాఖలో గడిపి అక్కడి నుంచి వచ్చి అబ్బాయి రాజారాం వద్ద ఇక్కడ హైదరాబాదులో స్థిరపడ్డాను. 11వ అధ్యాయం. ఇక ఏముంది రాసుకునేది? వివిధ ప్రజా సంస్థల పేర నాకు కల్పింపబడ్డ సేవాభాగ్యాన్ని ఇంతవరకు రాతలు పెట్టి వృద్ధాప్యపు మరుపు వల్ల అక్కడక్కడ ఇక్కడిదక్కడ పెట్టి ఉంటా. అయినా మళ్ళీ చదువుకుంటే ఈ కథన అంత అసభ్యంగా కనపడదు. ఇదంతా ఆరంభంలో మా అమ్మాయి పెట్టిన పేటవయ అని పైన ఒకసారి చెప్పు. తీరా కలం కాగితం చేత పుచ్చుకున్న తర్వాత ముఖ్యంగా ఈ రెండో భాగంలో పాత విషయాలు జ్ఞప్తికి తెచ్చుకొని రికార్డు చేయటం నాకు చాలా బాగా అనిపించింది.
ఎలాంటే ఏ సర్కారు నౌకరీకి పోకుండా ఈ చిన్న నా బతుకులు గాంధీ ఉద్యమానికి, దాని ప్రచారానికి అంకితం చేసుకున్న విశిష్టత నాకు చాలు. దాన్ని స్వరాజ్య రాజకీయాల్లోకి జారిపోనీయకుండా నిర్మాణ కార్యక్రమమని కన్స్ట్రక్టివ్ ప్రోగ్రాం, సర్వాంగీణమైన జాతి ఉద్ధారక ప్రణాళిక అంటిపెట్టుకొని ఉన్న నా ఉడుతనంతో నాకున్న తృప్తి నాకు తెలుసు. దేశ స్వాతంత్రం కోసం త్యాగాలు చేసిన నీ వంటి వాళ్ళ ఇయ్యాల్సిన రికగ్నిషన్ ఈ జాతీయ ప్రభుత్వం ఇయ్యలేదని చెప్పి కొందరు మిత్రులు, కొందరేమిటి అందరూ లేనిపోని విచారం వెలిబుచ్చుతూ ఉన్నారు. నాకు ఆ విచారం లేదు. వారికి నచ్చ తెలియని చెప్పలేని నేను విచారపడు. My prestige is with my God and now nowhere else. Away true faith. ఈయన అవసాన కాలంలో కూడా నాతో బాగా స్థిరపడలేదని చెప్పి ఏడుస్తూ కూర్చుంటే ఏం ప్రయోజనం? ఊపిరాడుతున్నంత వరకు ఆశ ఉండనే ఉండు కనుక ఇంకా స్ట్రాంగ్ అండ్ స్ట్రాంగర్ అవ్వాలని నా ప్రార్థన. నేను ఈ పుస్తక రూపంలో ఏది రాసుకున్నా, ఏది చెప్పుకున్నా దాన్ని ధర్మ ప్రచారం అనుకోవటం నాకు ఇష్టం, ప్రియం. మధ్య గాంధీ ఉద్యమం అనేది ఒకటి వచ్చి ఈ జీవితానికి కొంచెం పదును పెట్టింది కనుక దీన్ని గాంధీ ధర్మ ప్రచారం అనటం ఇంకా దగ్గరి మాట. 1931లో వెల్లూరు జైల్లో ఉన్న మల్లాది యజ్ఞనారాయణ సత్యాగ్రహ ఖైదీ గారి వద్ద నాకు ఒక ఇంగ్లీష్ పుస్తకం దొరికి, అది టీచింగ్ ఆఫ్ జీసస్ అనే టాల్స్టాయ్ పుస్తకం. అదొక ఆధ్యాత్మిక ధనాగారంగా తోచి దాన్ని తెలుగులోకి అనువదించారు. దాన్ని చదువుకోగానే అందులోని నా కుంటి తెలుగుతో నాకు తృప్తి కలదు. దాన్ని పట్టి పట్టి దిద్ది దిద్ది ఒక దారిని పెట్టి మిత్రుడు సత్యాగ్రహ ఖైదీ సోమరాజు గారి డబ్బు సాయంతో అచ్చు వేయించారు. 52 చిన్న అధ్యాయాలుగా 100 పేజీల పుస్తకం. మొదటిసారి జైలు నుండి రాగానే ఉద్యమ ఆవేశంలోని నవయుగ సందేశం అనే మకుటం గల కొన్ని పేజీల చిన్న పుస్తకం కూడా రాశారు. భీమవరం ముద్రాపకులకు సర్కారు భయం లేకుండా ముద్రించి 1000 ప్రతులు నా పరం చేసి ఇవి అనేకుల చేతిలో పడిన అది సర్కారు ఆంక్షకు గురిక. నా ఆశయం మాత్రం నెల.
ఇక తరువాతి పుస్తకాలు, తేదీలు, సందర్భాలు నాకేం జ్ఞాపకం. గాంధీ స్మారక నిధి వారికి వ్రాసి ఇచ్చిన అనువాద గ్రంథాల పేర్లు పైనే చెప్పు. టాల్స్టాయ్ తత్వజ్ఞుడు, అది తత్వ పండితుడు మాత్రమే కాదు, సత్యాగ్రహ వీరులలో మేటి పాత్ర. యావత్ జీవిత సమస్యలు క్షుణ్ణంగా చర్చించి ప్రపంచానికి ప్రాణం పోసిన ఆయన సాహిత్యం నిండు బండెడుంది. కథలు, నవలలు, వ్యాసాలు, బైబిల్ మొదలైన ధర్మ గ్రంథాలపై సునిశితమైన చర్చలు, తుది తీర్పులు. ఆ వ్యాసాల కథలు కొన్నిటి నేను తెలుగులో పెట్టడం ఎలాగా అనిపించి ఆ పని కూడా చేశా. సత్యాన్ని బయట పెట్టకపోవటం ఒక రుణభారం, దాన్ని తీర్చుకోవడం తరింపుకు. అలా మానవాళికి దారి చూపినవాడు టాల్స్టాయ్ లియో. అతడు గాంధీకి సమకాలికుడు. 19 టాల్స్టాయ్ దివంగతుడే. అతడు గాంధీకి పాత్ ఫైండర్ అయితే నాబోటి అల్పమతులకు గురుత్తముడు. తర్వాత నేను వ్రాసుకున్న గ్రంథాలను గీతా నివేదికలు అన్నదు మా బావగారి పెద్ద కుమారుడి మామ ప్రోత్సాహం వల్ల వ్రాసుకున్న 300 పేజీల గ్రంథం. మీరు గీత మీద వ్యాఖ్యానం ఎందుకు వ్రాయరు అన్నారాయన. ఒకరోజు నాకు సంస్కృతం ఉత్సాహం ఏమైనా నేనేమిటి, గీతా వ్యాఖ్యానమేమిటి అని నేనంటే ఆయన ఒప్పుకోక మీరు రాసే తీరాలి, నేను చూసే తీరాలి అని అన్నారాయన. శ్రీ కాశీనాథ్ నాగేశ్వరరావు గారి ప్రతి పదార్థ తాత్పర్యం వాల్యూం దగ్గర పెట్టుకొని అధ్యాయాల వరుసలు నేను వ్రాసిన గ్రంథాన్ని శ్రీమతి ఆలపాటి సీతమ్మ, పెద వెంకట కృష్ణయ్య దంపతులు తెనాలిలో అచ్చువేశారు. నా నివేదికలోని పెద్దలు వ్రాసిన 5-6 అభిప్రాయాలు పుస్తకం మొదట్లోనే ఉన్నాయి. వాటిని బట్టి చూడగా నా గీతా వ్యాఖ్యానం చచ్చుగా లేదని నాకు ధైర్యం. నేను వ్యాఖ్యానం రాయబోతున్నానని పండితమిత్రుడు సీతారాం బ్రహ్మం గారు మీరేదో రాస్తున్నారట, Shri Aurobindo Ghosh essay on the Gita ముందు చదివితే కానీ ఈ ప్రయత్నానికి పూనుకోవద్దని నాకు ఒక చిన్న బ్రేక్ వేశారు. అరవింద ఘోషు ఆచార్యత్రయం వద్దకు పోతే అవి నన్నెందుకో ముంచుతాయో, ఎందులో ముంచుతాయో అని భయం వేసి, అవన్నీ నాకెందుకు బాబు, సంస్కృతం రాదు కనుక ప్రతి పదార్థం చూసుకొని నా బుద్ధికి తోచిన సామాన్యుల కోసం to the man of the road రాసుకుంటానని బ్రహ్మంగారికి జవాబు.
నా గీతా నివేదికలంటే అది. తరువాత ఎప్పుడూ కానీ నేను వ్రాసుకున్న బ్రహ్మధర్మం, మూర్తి పూజ అనే చిన్న పుస్తకాలు మొదటి చీరాల ప్రార్థన సమాజం వారు, రెండోది పూజ్య సోదరుడు పెండెం కృష్ణయ్య గారు విజయవాడ ప్రజ. తర్వాత 1975లో నా 260 పేజీల నివేదన అనే ఆంగ్ల పుస్తకం 3 అంతర్భాగాలుగా వెలువడి పూజ్య సోదరుడు పూర్వపు కొండపల్లి కళ్యాణ స్వామి గారి సాధన ఆంగ్ల మాస పత్రిక నేను అప్పుడప్పుడు వ్రాసిన ఆంగ్ల వ్యాసాలు మొదటి భాగం. అవసరాన్ని బట్టి నేను అడపాదడపా వ్రాసికొన్న కొన్ని పెద్ద వ్యాసాలు రెండవ భాగం. మరెవరికో నేను వ్రాసి ఉండిన లేఖలు మూడవ భాగంగా గుదిగుచ్చి ఒక పుస్తకం తయారు చేసుకున్నా. దాని ముద్రణ మరి డబ్బేది? మొదట కొంత లంసంగా వచ్చిన నా పొలిటికల్ పెన్షన్ ఈ పుస్తక ముద్రలకు కలిసి వచ్చి ఆ వరుసలోనే ఎప్పుడూ సరిగా జ్ఞాపకం లేదు కానీ రాజా రామ్మోహన్ రాయ్ ఇంగ్లీష్ వర్క్స్ నుండి ఈరోజు కూడా పనికొచ్చే వ్రాతలు ఎంపిక చేసి 300 పేజీలు రామ్మోహన్ రాయ్ రచనలు అనే పేరుతో ఒక తెలుగు గ్రంథం తయారు. దాన్ని విజయవాడ యువతీ జన ప్రార్థనా సమాజం ఖర్చుతో సమాధ్యక్షులు పూజ్యశ్రీ పెండెం కృష్ణయ్య గారు ముద్రించి ఈ పుస్తక ప్రచురణ యొక్క పూర్వ ఉత్తరానికి వెళితే ఒక చిన్న కథ ఉంది. నేను ఒకరోజు ఎంఆర్ అప్పారావు గారితో కలిసి ఉండగా, నూజివీడు జమీందారు, ఒకప్పుడు మంత్రి కూడా, ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్, ఆయన ఒక మాట, ఎక్కడ చూసినా ఎవరు రాసిన రామ్మోహన్ రాయ్ జీవిత చరిత్రలే కనపడతాయి, కానీ ఆయన స్వయంగా చెప్పిన మాట వ్రాసిన వ్రాతలు ఎవరికి తెలియవండి, ఆ పని మీరు ఎందుకు చెయ్యకూడదు అని అప్పారావు గారు నాకు సలహా ఇచ్చారు. ఆ కారణంతో నేను ఆ పనికి పోను. ఒకనాటి రాజమహేంద్ర వీరేశలింగం పంతులు గారి తోటలో జరిగిన మహాసభలో మండలి వెంకటకృష్ణారావు, భక్తం శ్రీరామూర్తి గారిద్దరు కూర్చుని నా పుస్తకాన్ని ఆవిష్కరించి తర్వాత మరొక సంగతి జ్ఞాపకం. రాజమహేంద్రవర విక్రమహాలులో గోపాలకృష్ణమూర్తి గారు జరిపిన వరకట్న నిషేధ మహాసభలో ఎంఆర్ అప్పారావు గారు భవిష్యత్ కార్యక్రమాన్ని గౌరవాధ్యక్షులుగా నేను వర్కింగ్ ప్రెసిడెంటుగా నియమించబడ్డా.
ఆ సందర్భంలోనే పెండి కట్టం తీసుకోనని ప్రమాణపత్రం మీద నా కొడుకు రాజారాం సంతకం చేశారు. ఇవన్నీ నా మనసులో ముద్రితమై ఉన్నప్పుడు ఉన్న పూర్వస్మృతి. ఆ తరువాత ప్రచురింపబడిన 300 పేజీల నా పుస్తకం గాంధీ పురాణం అందు మొదటి భాగానికి సేకరింపబడిన కొన్ని విషయాలు గాంధీ స్వీయ చరిత్ర నుండి, మరికొన్ని విషయాలు గాంధీ రాసిన సత్యాగ్రహ ఇన్ సౌత్ ఆఫ్రికా నుండి, రెండవ భాగం విషయాలు అక్కడక్కడ చూసి వ్రాసుకొని ఈ పుస్తకాన్ని కొవ్వూరు ఆంధ్ర గీర్వాణ విద్యాపీఠం వారు ప్రచురించారు. ప్రకృతి ఆధ్యాత్మిక శాస్త్రాల సమన్వయం పేరు సరిగా జ్ఞాపకం కాదు అనే పుస్తకం యొక్క నా అనువాదాన్ని డాక్టర్ వెంపటి సూర్యనారాయణ గారి సర్వోదయ ప్రచురణ ట్రస్ట్ వారు ప్రచురించారు. ఇది వినోబా రచన. జీసస్ బోధలనే గాంధీచే వ్రాయబడిన ఇంగో రాణిచే ప్రచురింపబడిన ఆంగ్ల పుస్తకాన్ని నా తెలుగు అనువాదం రాసి కడప జిల్లా ఆనందాశ్రమ స్థాపకులు నిర్వాహకులు శ్రీ వీరబ్రహ్మం గారు కావాలంటే పంపారు. 10 ఏళ్ళయిందో 20 ఏళ్ళయిందో తిరుపతికి మార్చుకున్న ఆయన ఆశ్రమ స్థావరాన్ని ఆయన ఒక చోట నుండరు, దేశ ఎక్కడున్నారు అసలున్నారు లేదో తెలియదు. ఆయన కడప జిల్లా ఆనందాశ్రమంలో ఉండగా నన్ను తీసుకుని వెళ్ళి తన సర్వోదయ రాజ్యమంతా ఒక జీపు మీద తిప్పి ఆనందింపజే. ఈ సతి నీటి సప్లై నూతు గ్రామ స్త్రీలందరూ కలిసి పొలాల్లో కలుపు చేసి కూర్చుండిన వ్యవసాయ దృశ్యాలు, ఎక్కడో ఒక రోమన్ క్యాథలిక్ క్రైస్తవుల గ్రామ జీవిత దృశ్యం నాకు మరపురం.
పొడిగా కేజీ 700,
ఆయనకుండిన ఆర్గనైజింగ్ శక్తి బహువిష్.
కేజీ 200 300,
వారాన్ వాంట్ అనే ఒక ఆంగ్లదేశపు ధర్మ సంస్థ నుండి ఆయనకు వేల కొలది ధనవర్షం.
అర కేజీ
అంతకు పూర్వమే ఏనాడు ఈయన విశాలమైన కడప జిల్లా ఆనందాశ్రమ స్థలం, దానికి చేరి ఉన్న సుక్షేత్రమైన 40 ఎకరాల మెరక భూమి ఉచితంగా లభించాయని జ్ఞాపకం.
అర కేజీ గుమ్మడి పొడి
తీగ లాగితే డొంకంతా కదిలినట్టు వీరబ్రహ్మంతో నాకేర్పడిన గాఢ పరిచయం ఈ వ్రాతలో ఉట్టిపడు. హిందూ మతంతో సహా మిగతా మత ధర్మాల ఆయనకుండిన గౌరవ ప్రతిపత్తిగా సర్వజనులకు అరటి పండు ఒలిచి చేత పెట్ట సులువుగా చేతికందించే క్రైస్తవ ధర్మం పట్ల బ్రహ్మంగారికి ప్రీతి.
నూనె బదులు అయితే అయితే దాంట్లో మసాలా గిసాలా మొత్తం దీంట్లో మనకు వాళ్ళు ఇస్తాను 15 ఖర్చు.
ప్రొటెస్టెంట్, రోమన్ క్యాథలిక్ విభాగాల మధ్య నుండి తారతమ్యాన్ని ఆయన పాటించారు.
పురాణం ఇంటి పేరు పురాణం.
ధర్మదృష్టితో ఆయనకన్నీ ఒకటి.
వాడు కొత్తగా వచ్చాక పెట్టాడు.
అంతా చేసి ఆయన క్రైస్తవ మతస్థుడు కాదు. నేను పంపిన వ్రాత అనువాద పుస్తకం అచ్చుపడిందో లేదో నాకు ఒక ప్రతి కూడా నాకు రాదు.
హైదరాబాద్ మామూలుగా
ఆయనదొక లోకం, నాదొకటి అన్నట్లుగా విడిపోయి మరలా కలుసుకునే అవకాశం రాదు. మహర్షులు మహాత్ములు అని సుమారు 400 పేజీల గ్రంథం ముద్రణ పూర్తయి ప్రచురణకు సిద్ధంగా. ఇందు ప్రపంచ మహానుభావుల 50 సంక్షిప్త జీవిత చరిత్రలున్నాయి.
రేపు మహేశ్వరి ఉన్నది. మహేశ్వరి గుంటూరు వెళ్తాం. తమ్ముడు అక్కడ గుంటూరులో కొన్నాడుగా
దీని ముద్రణకు స్వర్గీయ డాక్టర్ కె ధర్మరాజు బొంబాయి గారి ద్రవ్య సహాయం లభి.
బిల్డింగ్ ఫ్లాట్, అది వాళ్ళ అమ్మ పేరుతో పెట్టాడు. అది మార్చుకోవాలి.
ఇప్పుడు నేను వ్రాస్తూ ప్రచురణకు తయారవుతున్న 500 పేజీ బ్రహ్మధర్మ సుధ ఈ సంవత్సరం 1983 చివరికి పూర్తయి వెలువడేట్లుగా.
రేపు రిజిస్ట్రేషన్ పెట్టుకున్నాడు. ఇప్పుడు ఇందాక ఫోన్ చేశాడు, బయలుదేరుతున్నాను నువ్వు రా అంటే ఆవిడ తీసుకెళ్ళాలి కదా.
ఇవన్నీ నా లోపల ధర్మ ప్రచార తృష్ణ తీర్చుకొనటానికే కాని పుస్తకాలు అమ్ముకొని డబ్బు చేసుకోవటానికి కాదు. మరి కొంత తడవు భగవంతుడు నన్ను పృథ్వీపై ఉంచితే మరొక్క గ్రంథ ప్రచురణ నా మనసులో కదులుతా.
ఇది
దాని పేరు గాంధీ గ్రామస్వర. చివరికి వస్తువు ఒక విషయం వచ్చ మా ఆంధ్ర బ్రహ్మ సాధనాశ్రమ తెలుగు మాసపత్రిక ధర్మజ్యోతిని గురించి 4.
స్నానానికి వెళ్ళిందా? స్నానానికి వెళ్ళిందా? స్నానానికి.
దీని ప్రచురణ చాలా కాలం క్రిందట ప్రారంభమై ఇప్పుడు 33వ సంవత్సర సంపుటం నడుస్తుంది. ఆశ్రమ సభ్యులమైన శ్రీ కామరాజు హనుమంతరావు గారి నన్ను సంయుక్త సంపాదకులు ఆదిలో ఆశ్రమం వారు నియమించి ఆ ఇద్దరు చాలా ఏళ్ళు పనిచేసిన తర్వాత హనుమంతరావు గారు సంపాదకత్వం నుంచి తప్పుకొని స్వర్గస్థు. ప్రజావసరమైన సమస్త విషయ నిక్కచ్చిగా చర్చించడమే పత్రిక ఆశ. మాచిరాజు సీతాపతిరావు గారు ఒమ్మంగి తూర్పుగోదావరి జిల్లా ఇక మీదట ధర్మజ్యోతి సంపాదకత్వం వహిస్తారు. శక్తి ఉడిగిన సాధ్యమైనంత కాలం లేదు సంయుక్త సంపాదకుడుగా వారి పక్కనే ఉంటారు. ఇక ఆయన కథలో చివరి భాగం రేపు, అంటే అది 12వ భాగం రేపు మనం తెలుసు.